హాయ్ నాన్న, ఈరోజు పండు మిరగాయల పచ్చడిని ఎలా చేసుకోవాలో మీకు రెసిపీ చూపిస్తాను. ఇలా గనక చేసుకుంటే చాలా బాగుంటుంది. కరివేపాకు, ఎండుమిర్చి, తాలింపులు. ఇది పండు మిరగాయల పచ్చడి తయారు చేసుకున్నది మనం ఆల్రెడీ పట్టి ఉంచుకుంటాం కదా, ఆ పచ్చడి అది. ఇది వచ్చేసి టమాటాలు. టమాటా వచ్చేసి పావు కేజీ తీసుకున్నాను నేను. ఈ చిన్నుల్లిపాయలు అవి ఇప్పుడు నలగొట్టుకుందాం వాటిని కూడా. ఇవన్నీ వచ్చేసి ఇప్పుడు దీంట్లోకి ప్రిపేర్ చేసుకుందాం మనం. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తాం మీకు. ఈ చట్నీ ఇది వచ్చేసి పట్టిన పచ్చడి కదా, ఆల్రెడీ నేను ఇదిగో మిక్సీ జార్లో వేసేస్తున్నా దీన్ని. ఒక కప్పు వచ్చేసి పట్టిన పచ్చడి. ఈ పావు కిలో టమాటాలు కట్ చేసి పెట్టుకున్నా నేను ముక్కలు. ఇవి మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ చేసేసుకుని దీన్ని చూద్దాం. ఇప్పుడు అదిగో మిక్సీ చేసుకొద్దాము వెళ్ళి, తర్వాత చూపిస్తా మీకు ఎలా తయారు చేసుకోవాలనేది. అదిగో చూడండి ఇంకొకసారి, కరివేపాకు, ఎండుమిర్చి, తాలింపులు, చిన్నుల్లిపాయలు. ఓకేనా? మిక్సీ చేసుకొచ్చుకుందాం. మీరు కామెంట్ చేయండి ఎలా ఉన్నది. అప్పుడు దాకా కూడా మీరు ఏం చేయొద్దు, తిని అప్పుడు మమ్మీ సూపర్గా ఉందని అప్పుడు చెప్పండి నాకు. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం దీనిలో. కొంచెం ఆయిల్ కూడా ఎక్కువ పట్టిద్ది దీనికి. ఆయిల్ వేసుకుందాము. ఇదిగో ఇవి వచ్చి ఎండు మిక్సీ వేద్దాం. ఇప్పుడు ఇందాక చూపిలే నాన్న, సారీ. ఇదిగో జీలకర్ర కూడా వేసుకోవాలి దీనిలో తాలింపులో. ఇది ఎండు మిక్సీ వేసాను. ఇప్పుడు కొంచెం చిన్నుల్లిపాయలు నలగొట్టుకున్నాం, ఒక రవ్వ చితగొట్టేసేసి వేసేయాలి తాలింపులు అనమాట. అలాగే ఇప్పుడు జీలకర్ర వేసుకుందాం. ఇదిగో ఒక స్పూను. ఇప్పుడు వచ్చేసి తాలింపులు. ఇదిగో తాలింపులు వేసిపోతుంది కదా మంచిగా. తాలింపులు వేసుకుని కళాయిలో కాకుండా దీనిలో ఏం చేస్తున్నానంటే చక్కగా మూత వేసుకుని దీనిలో సిమ్ములో పెట్టి మగ్గనివ్వాలి. ఇది హైలో కూడా పెట్టకూడదు, కొంచెం వేడొచ్చిన తర్వాత సిమ్ములో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదిగో చిన్నుల్లిపాయలు వేసేస్తున్నాను దీనిలో. చిన్నుల్లిపాయ ఎంత వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది దీనిలో. నేనైతే 10 గర్భాల దాకా వేసేసా, పెద్ద పెద్దవి.
ఇవాళ వేసుకుని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇక బాగా ఎర్రగా ఫ్రై అయిపోతున్నాయి కదా, అదిగో. ఇప్పుడు ఈ టమాటా వేసి మిక్సీ చేసుకున్నాం కదా, ఇది ఈ మిశ్రమాన్ని దీంట్లో వేసుకోవాలి. ఇక ఇప్పుడు పండు మిరగాయలు పట్టుకున్న నిలవ పచ్చళ్ళలో నేను పచ్చి టమాటా వేసి మిక్సీ చేసి ఎప్పుడు ఇలాగ చేస్తానన్నమాట. ఇప్పుడు 2-3 రోజుల నుంచి మా బాబు ఒకటే అడుగుతున్నాడు, చెయ్యమ్మా అని. అసలు టిఫిన్లో వేసుకు తింటున్నా బాగుంటుంది, ఏడివేడి అన్నంలో బాగుంటుంది, ఇడ్లీలో బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇలా చేసుకుని మీరు తిన్నాకే నాకు అమ్మ బాగుందని చెప్పండి. ఇట్లా ఉంచేసి ఏం చేయాలంటే ఆ పచ్చి వాసన పోయే వరకు మనం ఇక బాగా కలపెట్టేసేసి దాన్ని మగ్గనివ్వాలి. ఈ చట్నీని మంచిగా ఉడికిపోయి చక్కగా ఉడికి ఆ నూనె అంతా పైకి వస్తుంది అనమాట. సిమ్ములో పెట్టి ఉడకనివ్వాలి దీన్ని. ఈ పచ్చట్లో కూడా నేను పట్టేటప్పుడు ఏమేస్తానంటే మామిడి అల్లం వేస్తాను. పండుమిరగాయలు పట్టేటప్పుడు మనం ఎండలలో పట్టుకుంటాం కదా పండుమిరగాయలు నిలవ పచ్చడి, మామిడి అల్లం వేస్తాను. దీనిలో కొంచెం బెల్లం మొక్క వేస్తాను, మళ్ళీ మెంతులు వేస్తాను, చిన్నుల్లిపాయలు వేస్తాను. అవన్నీ వేసి పండుమిరగాయల పచ్చడి తయారు చేసి ఉంచుకుంటాను నేను ఇది. దానిలో ఇప్పుడు ఈ టమాటా వేసి పెడతానమాట. అసలు మేము ఓపెన్గా తినం ఇది, ఇలాగైతేనే మా పిల్లలు అందరూ కూడా మంచి ఇంట్రెస్ట్గా తింటారనమాట. ఇది చాలా బాగుంటుంది, అద్భుతంగా. మీరు చేసి చూస్తే మీకు అర్థమైపోద్ది. అసలు మూత పెట్టుకుందాం, ఇంకా సిమ్లో పెడదాం, మగ్గాలి ఇది చక్కగా. ఓకే అండి, అది చక్కగా చూడండి ఎలా ఉడికిపోయిందో. ఇలాగా నూనె పైకి రావాలండి దీంట్లో, పైకి వస్తే అదిగో మగ్గిపోయింది. ఇక ఆ తాలింపు వేసేసి మూత పెట్టేసి ఎమ్మటి సిమ్లో పెట్టేసి మనం మధ్య మధ్యలో ఒక్కరు కదిలించుకుంటా ఉంటే అలా ఉడికిపోతుందండి. ఇక ఇలా నీరు లేకుండా చక్కగా అది కాల ఆ పచ్చి వాసన అంతా పోయి గుమ్మ గుమ్మ వాసనలు వచ్చేస్తుంది చూడండి. ఇక ఇంకా తీసేసుకుందామండి, మగ్గిపోయింది చక్కగా. ఇలా మగ్గిపోవాలన్నమాట, నూనె పైన తేలి ఉడకాలన్నమాట చక్కగా. అదిగోండి ఉడికిపోయింది. ఇక చట్నీ చక్కగా ఇలా రెడీ అవ్వాలి. ఇక అయితే బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం ఇది తినేసేద్దాం రండి. ఇక చట్నీని చక్కగా తిన్నామండి. వెళ్ళిపోయి వచ్చేయండి వచ్చేయండి, తినేసేద్దాం. అదిగోండి, ఇప్పుడు రైస్ పెట్టుకొచ్చుకుందాం ఉండండి. ఇక కొంచెం రైస్ తీసుకొచ్చుకుంటా నేను.
కొంచెం అన్నం పెట్టుకుంటున్నానండి ఇప్పుడు. దీనిలో నేను ఆల్రెడీ ఇస్తరాకు కడిగి ఇక్కడ పెట్టేసుకున్నాను ముందే. ఇప్పుడు అన్నం పెట్టుకున్నాను. ఇంకా ఇదిగోండి ముద్దపప్పు వండేసి పెట్టుకున్నాను నేను ఆల్రెడీ. దీనిలో ముద్దపప్పు చాలా బాగుంటుందండి. ముద్దపప్పు పెట్టుకున్నాను. ఇప్పుడు చట్నీ వేసుకుందాం. ఇంకా ఇప్పుడు తయారు చేసిన చట్నీ దీనిలో నెయ్యి వేసేస్తున్నానండి. అద్దరిపోతు చూసుకోండి ఇక. ఓకే, తినేసేద్దాం. ఇక చాలా చాలా రుచిగా ఉంటుందండి, అసలు చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్నారంటే మీరు చట్నీ ప్రతి ఒక్కళ్ళు అలా చేసుకోండి. పండుమిరకాయల పచ్చడి చాలా అద్భుతంగా ఉంటుంది అసలు. బా, వేడి అన్నంలో వేడి వేడిగా చట్నీ వేసుకుని నెయ్యి వేసుకుని తింటుంటే ఉందండి, ఎందుకు లేక అమృతం. అసలు చికెన్లు ఇవన్నీ ఎందుకు పనికి వస్తాయండి దీని కింద. అసలు ఎంత బాగుందంటే మామూలుగా లేదు, చాలా బాగుంది. ఎంత అన్నమైనా తినేసేస్తారన్నమాట ఇలా చేసుకుంటే అసలు. అబ్బా అదిరిపోయింది అనుకోండి వాళ్ళు మాత్రం. ఎక్కడ లేని టేస్ట్ అంతా ఇక్కడే ఉందండి దీనిలోనే. చాలా బాగుంది అసలు, సూపర్గా ఉందండి. ఇది తినేసి మనం పెరుగు వేసుకుని, మేగడ పెరుగు, దీనిలో పెరుగు కూడా వేసుకుంటున్నాను నేను. తోడేసుకుని పెరుగండి. అసలు ఈ పెరుగు ఈ అన్నము నెయ్యి పచ్చడి తింటుంటే అమృతమేనండి. ఇది తినడానికి ఎందుకు అసలు జన్మ అనిపించినట్టు ఉందన్నమాట. అంత బాగుంది అసలు. చట్నీ ఎవరెట్లా చేసుకుంటారు నాకైతే తెలియదు, నేను మాత్రం ఇలాగే చేసుకుంటాను. అసలు ఎంత బాగుందనండి, అద్భుతం తింటుంటే.
నేను అది ఉంచేసుకుంటా, ఎందుకంటే నాకు పెరుగులో పప్పు కూర చట్నీ నంచుకోవటం ఇష్టం, అందుకని ఆ రెండు ఉంచేసుకున్నాను నేను. ఇవాళంతా తినేసేస్తున్నా అన్నం అంతా, చాలా రుచిగా ఉంది, తినేసేస్తున్నా నేను. చట్నీ వేసుకున్నాను దీనిలో. బాగా అసలు భలే ఉందండి. పెరుగులో కూడా చట్నీ ఉందండి, ఇంకా వేసేసుకుంటున్నాను నేను. అసలు ఎంత బాగుందిలే పెరుగులో కూడా చట్నీ, బాగుంది చాలా. చికెన్ల కన్నా ఎవరైనా వచ్చినప్పుడు ఇలా వండి పెడితే ఎంత బాగా తింటారు అసలు. మంట కూడా లేదండి, మనం ఉప్పు కూడా వేసుకోవచ్చు దానిలో, పచ్చట్లు వేసుకుంటాం కాబట్టి బాగుండిద్ది అనమాట. ఉప్పు వేయవసరం లేదు. చాలా బాగుందండి. నేనైతే కడుపు నిండా తినేసేసాను ఇవాళ, మీ అందరు చూస్తుండగానే. అయిపోయింది, తినేసా. కొంచెం కూడా వదలాలని లేదు, అంత బాగుందో. అయిపోయింది, తినేసాను నేను. ఓకే, అసలు అద్భుతం అండి అన్నం ఇవాళ మాత్రం సూపర్గా ఉంది అసలు. తిన్నా నేను. చట్నీ అలా చేసుకుని తినండి మీరు కూడా, అసలు ఎంత బాగుంటుంది. గడ్డ పెరుగు చేసుకుని అలా చట్నీ చేసుకుని పప్పు కూర తింటే ఉంటుందండి, అసలు ఎంత బాగుంటుందో. ఓకే నాన్న, బాయ్ అందరికీ.